Hi hello welcome to our channel. పెళ్లిళ్ళు, అక్రమ సంబంధాలు, హత్యలు ఇప్పుడు మన దేశంలో, మన రాష్ట్రంలో ఇవే సెన్సేషనల్ గా మారుతున్నాయి. సో వీటిపై మనతో మాట్లాడడానికి ప్రముఖ సైకాలజిస్ట్ బరుపాటి గోపి గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. అసలు ఏం సార్ ఈ పెళ్లిళ్ళు ఏంది, అక్రమ సంబంధాలు ఏంది, ఈ అక్రమ సంబంధాలు హత్యల వరకు తీసుకుపోవడం ఏంది? ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా మొత్తం ఇవే సెన్సేషనల్ గా మారుతున్నాయి. వీటిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
మహేష్ గారు, ఇక్కడ బాగా ఆలోచించండి. పెళ్లిళ్ళు అనేవి సమాజంలో కూడా ఒక పార్ట్.
సార్
అందుకనే మీరు చూడండి, మనము పూర్వపు రోజుల్లో తీసుకుంటే, గతంలో తీసుకుంటే ఆ బాల్య వివాహాలు అనేవి వచ్చాయి. ఎందుకు అప్పుడు బాల్య వివాహాలను మనం రద్దు చేయడం జరిగింది సంస్కరణల పేరుతో? కానీ అప్పుడు పెద్దలు ఆలోచించిన విషయం ఏంటి అంటే, పెద్ద పెరుగుతుంటే వీళ్ళ మనసుల్లో కూడా చెడు ఆలోచనలు, చెడు అలవాట్లు, చెడు సన్నివేశాలే కాకుండా చుట్టూ ఉన్న వాతావరణం, ఎన్వైర్న్మెంట్ యొక్క ప్రభావం అనేది చాలా పడుతూ ఉంటుంది. కాబట్టి చిన్నప్పుడే పెళ్లి చేయాలనే ఆలోచనతో అప్పుడు పెళ్లి చేశారు. ఆ తర్వాత ఇప్పుడు పెళ్లిళ్ళ వయసును కూడా పద్దెనిమిది సంవత్సరాల వరకు తీసుకొచ్చారు. అంటే ఇక్కడ ఏమైందంటే, ఎందుకు తీసుకొచ్చారు పద్దెనిమిది సంవత్సరాలు? చిన్న వయసులో ఆ యొక్క తెలిసి తెలియని వయసులో కూడా వాళ్ళు తప్పుడు పనులు చేస్తారు, వాళ్ళ యొక్క మనసు వారి యొక్క కంట్రోల్లో ఉండదు. అంటే దీన్ని ఏమంటారంటే మంకీ మైండ్ అంటారు మనం. ఈ మంకీ మైండ్ ఏంటి అంటే చిన్న చిన్న విషయాలకే జంప్ చేస్తుంటుంది. తర్వాత ఏ విషయంలో కూడా ఎక్కడ తప్పు కనబడితే అక్కడ జల్లి అట్రాక్ట్ అవుతుంది. ఏది చెడు చేయకంటే అక్కడికే పోయి చూస్తాం, మన మనస్తత్వం అదన్నట్టు. ఇప్పుడు ఇక్కడ ఏమైంది సమాజంలో కూడా, అందుకనే ఏం చేశారంటే పెళ్లిలు, వివాహ బంధం అనే దాన్ని ఒక ఆ ప్రేమపూర్వకమైన బంధము, ఇటు ఇటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు కలిపి ఒక పెళ్లి పేరుతోని మానసికంగా కంట్రోల్ ఏర్పాటు చేశారండి. ఇది సీక్రెట్ అసలు యాక్చువల్ గా ఎందుకు పెళ్లి పేరుతోనే అంటే ప్రతి ఒక్కరికి సహజంగా ప్రతి మనసులో కూడా కొన్ని కోరికలు ఉంటాయి. అది ఫిజికల్ గా ఉంటాయి, మానసికంగా ఉంటాయి, చుట్టూ ఉండే పరిస్థితుల ప్రకారం లగ్జరీస్ అంటారు.
అవును సార్.
అంటే ఇక్కడ మనిషి సంపాదన పెరుగుతున్న కొద్దీ లగ్జరీస్ పెరిగిపోతున్నాయి. లగ్జరీస్ పెరిగిపోతున్న కొద్దీ కంపారిజన్ ఎక్కువైపోయింది. ఈ కంపారిజన్ అనేది క్యాన్సర్.
సార్
అది యువతలో అయినా పెద్దవాళ్ళలో అయినా ఇంకెక్కడైనా. ఈ కంపారిజన్ లో ఇంకోటి ఏంటంటే లగ్జరీలో, అరే మా ఇంటి పక్కన కారు వచ్చింది, కొత్త కారు వచ్చింది, మన కారు లేదు, లేదు పక్కన వాళ్ళు మూడు అంతస్తులు వేశారు, మనం మామూలుగా ఇప్పటివరకు ఇల్లు కూడా లేదు. కాబట్టి ఇంట్లో కూడా ఇవి ఉంటేనే భార్య భర్తలు అంటే బయటికి పోతే ఒక కారులో వెళ్ళాలి, బయటికి వెళ్తే తప్పకుండా బంగారు నగలు వేసుకొని వెళ్ళాలి, బయటికి వెళ్తే అంటే మాటకు విలువ పోయింది. అపియరెన్స్, షోపు టప్పు అనేది బాగా ఇప్పుడు ఎక్కడికి పోయినా, ఇప్పుడు వీళ్ళ ఏ ఫంక్షన్కి పోయినా, లేకపోతే ఎంత పెద్ద ఒక చిన్న పార్టీస్ అయినా ఏంటిది అంటే అరే ఏం ఏంటిది, ఈయన ఏం డ్రెస్ లో వచ్చాడు, ఈయనకి బైక్ ఏమున్నది, లేకపోతే కార్ లో వచ్చాడా, లేకపోతే ఏం కారు, బిఎండబ్ల్యూ కారా, లేకపోతే ఇంకే the top most కారా, పోనీ అతను మోసాలు చేసి సంపాదిస్తున్నాడా, లేకపోతే ఇంకొక రాంగ్ వేలో పోతున్నాడా, ఇవన్నీ అవసరం లేదు. ఏం మెయింటైన్ చేస్తున్నాడు అనే కంపారిజన్ లో కూడా ఈ సమాజం వెళ్ళిపోయి పెళ్లిళ్ళలో కూడా ఎంత ఖర్చు పెట్టారు, హై ఖర్చు పెడితే గ్రేట్, ఆయనకి ఎక్కడి నుంచి ఆ సంపాదన వచ్చింది అనేది అవసరం లేదు. అట్లాంటి ఫాల్స్ ఫ్రస్ట్రేషన్స్ అంటారు వీటిని. అలాంటి రోజులలో ఇప్పుడు అంత కాంపిటేటివ్ వరల్డ్, ఒకరికంటే ఒకరు ఒకరికి అబ్బా ఈయన చాలా ఇది ఉన్నది అది ఉన్నది ఈయనకి ఈ కారణం. కానీ బ్యాక్గ్రౌండ్ లో చూస్తే ఇవాళ ఇల్లు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ లో ఉండే కొనుక్కుంటున్నారు, ఇన్స్టాల్మెంట్ కట్టలేక కూడా ఇల్లులు అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, కార్లు కొని కార్లు అమ్మిన వాళ్ళు ఉన్నారు. అంటే ఇలా రాంగ్ వేలో అంటే పక్క వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి, సమాజాన్ని ఇంప్రెస్ చేయడానికి ఇలా తయారైన పెళ్లిళ్ళు అయిన తర్వాత ఈ అప్పులు ఎక్కువ చేసి లేదా రాంగ్ వేలలో వెళ్ళి ఒకరి నుంచి ఒకరు కంపారిజన్ చేసుకొని they are going in a complete, ఇంతకుముందు మీకు చెప్పినట్టు ఫాల్స్ ఫ్రస్ట్రేషన్ లైఫ్ ను గడుపుతున్నారు. ఈ విధానంలో కూడా ఇంకోటి ఏంది, భార్య డబ్బులు సంపాదిస్తుంది, భర్త డబ్బులు సంపాదిస్తున్నారు, ఇక తగ్గేదే లేదని సినిమా వచ్చింది చూడండి. ఆ టైప్ లో కూడా వీళ్ళు ఎవరికి ఎవరు కూడా మాట్లాడనుకునే వాళ్ళు కూడా ఉన్నారు, పేరు కలిసి ఉండి సపరేట్ రూమ్లలో ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. కారణం ఏంది అంటే జస్ట్ నాకు డబ్బు నేను సంపాదిస్తున్నాను, నువ్వు నువ్వు ఒక మాట అంటే నేను పడను, నేను ఒక మాట అంటే నువ్వు. ఇది ఇది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అయిపోయి ఏంటంటే పేరుకు కలిసి ఉంటున్నారు, బట్ వాళ్ళ మనసులు మాత్రం విడిపోయి ఉంటున్నాయి. ఒక ఇంట్లో ఉంటున్నారు, మనసులు మాత్రం విడిపోయి ఉంటున్నాయి. అలా ఇలాంటి సిచ్యువేషన్స్ తర్వాత భర్త తక్కువ సంపాదిస్తే భార్యలు డామినేట్ చేసే ఫ్యామిలీస్ ఉన్నాయి. వాళ్ళ దగ్గర కూడా వాళ్ళు సంపాదిస్తే ఆ పరిస్థితులు కంప్లీట్ డిఫరెంట్, వాళ్ళకి ఇచ్చే విలువ ఉండదు, పిల్లల ముందే తీసిపడేయడం.
సార్
ఇలాంటి సన్నివేశంలో ఇంకొక సిచ్యువేషన్ ఏమొస్తుందంటే ఎప్పుడైతే భర్తల యొక్క టోటల్ సిచ్యువేషన్ ఎప్పుడైతే డౌన్ ఫాల్ అవుతుంటుందో then they will go in a wrong direction. ఇటు జెంట్స్ ఒక రెండో సంతోషం కోసం ఒక రాంగ్ అక్రమ సంబంధాలని మీరు అన్నారు ఇంతకుముందు వర్డ్, ఆ రూట్ లో వెతుకుతున్నారు. ఇటు లేడీస్ వెతికే సన్నివేశాలు కనబడుతున్నాయి. ఇదివరకు లేడీస్ అంటే చాలా సిన్సియారిటీతో కూడుకున్నది, ఇటు జెంట్స్ అన్నా ఉండదు. ఇప్పుడు ఇద్దరు కూడా తప్పులు చేస్తూ ముందుకెళ్తున్నారు. ఆ తప్పు కూడా తప్పు కానే కాదన్నట్టు కూడా ఫీల్ అయ్యేటోళ్ళు కూడా ఎక్కువ మంది ఉన్నారు.
సమర్థించుకుంటున్నారు.
వాళ్ళని వాళ్ళు సమర్థించుకుంటున్నారు. ఎందుకు అలా సమర్థనకు వచ్చింది అంటే ప్లస్ నా దగ్గర అన్ని ఉన్నాయి, సమాజం ఏమనుకుంటే నాకేంది, విలువలు విలువలు నేను ఏదనుకుంటే అదే విలువలు అంటే వాళ్ళకు వాళ్ళే ఒక పరిణితి పెంచుకొని వాళ్ళకు వాళ్ళే ఒక గీ గీతలు గీసుకొని ఇదే కరెక్ట్ లైఫ్ అనుకుంటున్నారు. చివరికి ఎండ్కి వచ్చే వరకు కంప్లీట్ గా అరెస్ట్ అయి జైళ్ళలోకి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ మధ్యలో ఒక సన్నివేశం, ప్రేమించి పెళ్లి చేసుకున్న సన్నివేశంలో ఒక సంఘటన జరిగింది. ఒక డాక్టర్ని పెళ్లి చేసుకుంటుంది ఒక లెక్చరర్. వాళ్ళు ఒక వేరే ఊర్లో ఉంటారు, అక్కడి నుంచి హన్మకొండకు వస్తారు. వచ్చి ఇక్కడ డాక్టర్ స్థిరపడతాడు, మంచి క్లినిక్ ఉంటుంది, మంచి ఫైనాన్షియల్ స్టేటస్ ఉంటుంది. ఈ లేడీ ఒక జిమ్కి వెళ్తుంటుంది. ఆ జిమ్ లో ఉన్న వ్యక్తికి పరిచయం ఏర్పడి అక్కడి నుంచి ఒక రాంగ్ కనెక్షన్ ఏర్పరచుకొని అక్కడ ఒక అక్రమ సంబంధం స్టార్ట్ అవుతుంది. అది చిలికి చిలికి గాలు అనే ఎక్కడి వరకు వస్తుంది అంటే, అసలు నా భర్త లేకుండా ఇంకా బాగుంటుంది. ఎందుకు వస్తుంది ఈ థాట్ అంటే, మనిషికి విలాసాలు, కోరికలు అనేవి ఒక సిస్టమేటిక్ గా ఒక హద్దులతో కూడిన జీవితం గడపకపోతే, హద్దులు ఎప్పుడైతే దాటుతామో మనిషి మానసిక స్థితి అనేది ఏం కాదులే, ఎవరు చూడట్లే, పిల్లి అట పాలు తాగేటప్పుడు కళ్ళు మూసుకొని తాగుతారు. అట్లా సమాజంలో చాలా మంది ఇవాళ ఏమైంది అంటే తప్పులు చేయడానికి అలవాటు పడింది. ఇలా ఆ లేడీ ఏం చేస్తుంది, ఆ జిమ్కు వెళ్ళే కోచ్ తో పరిచయం ఏర్పరచుకొని ఒక కిరాయి వాళ్ళని తయారు చేసుకొని సొంత భర్తను డాక్టర్ను చంపి ఈ మధ్యలో జైలుకి వెళ్ళి లైఫ్ ప్రిజన్మెంట్. మళ్ళీ ఏమవుతుంది అంటే ఏది కానీ మనిషికి మానసిక వికాసం ఉండాలి తప్ప మానసికంగా దౌర్బల్యంలో ఉంటే, నెగటివ్ థింకింగ్ లో ఉంటే, లగ్జరీ లైఫ్ అని విలాసాలని పేరుతోని సినిమాలను చూస్తూ రాంగ్ వేలల్లో కంపారిజన్ చేసుకుంటే చివరికి ఎండ్ పాయింట్ హత్యలు. బాగా ఆటో డ్రైవర్లు ఈ మధ్యలో హత్యలు చేసుకుంటున్నారు, భార్యతో అక్రమ సంబంధం నన్ను. ఈ విధంగా మంచి మంచి ఫ్యామిలీస్ లలో కూడా ఇవాళ చాలా ఇవి జరుగుతున్న కారణం ఏంది? ఫ్యామిలీస్ విడిపోతున్నారు. కారణం ఏమిటి అంటే ఒక అక్రమ సంబంధాలు. ఇంకా కాకుండా పెళ్లిళ్ళైన ఆరు నెలలకు విడిపోతున్నారు. అక్కడ కారణం ఏంటి అంటే కంపారిజన్, అహం, ఇగో అంటారు. అంటే ఇవన్నీ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అన్ని తడిసి తడిసి మోపడైనట్టుగా మనిషి మానసిక స్థితి సైకాలజీ డిజార్డర్ తయారై వాళ్ళు ఏం చేస్తున్నామో కూడా తెలియకుండా తాము చేసేది కరెక్ట్ అనే ఒక భావనకు వచ్చేసి సమాజాన్ని కూడా పక్కకు పెట్టి తమలో ఉన్న వాల్యూస్ ను కూడా పక్కకు పెట్టేసి సంతోషమైన జీవితం గడిపే బదులు, ఆనందంగా గడిపే బదులు, ఆహ్లాదమైన జీవితం గడిపే బదులు జస్ట్ కంపారిజన్ కోసం జలసాల జీవితం గడపాలనే కోరికతో లగ్జరీస్ కోసం రాంగ్ వేలలో పోయి ఇవాళ ఫ్యామిలీస్ చెల్ల చెల్ల చెదరవుతున్నారు, కుటుంబాలు విడిపోతున్నారు. ఆ తర్వాత అక్రమ సంబంధాలు, ఆ తర్వాత హత్యల వరకు కూడా వస్తుంది.
సార్ అంటే ఇదే క్రమంలో సార్ మనం అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి కంపారిజన్ అంటున్నారు, ఒక పోలిక ఇతరులతో మనం పోల్చుకోవడం వల్ల కుటుంబంలో కలహాలు రావడం, ఈ కారణంగానే హత్యలు జరుగుతున్నాయని మీరు అంటున్నారు. అంటే దీన్ని ఈ కోణంలో ఎందుకు చూడొద్దు? ఏదైతే ఆ పెళ్లికి ముందే అమ్మాయి వాళ్ళ అమ్మాయితోటి ఇతరులతోటి లవ్ అనేది ఉండడం, ప్రేమ సంబంధం ఉండడం, దాన్ని ఇంట్లో ఉన్నటువంటి పేరెంట్స్ ఒప్పుకోకపోవడం, బలవంతంగా పెళ్లి చేయడము, దీని కారణంగా పెళ్లి చేసినటువంటి వ్యక్తితోటి ఆ జీవనం సాగించకపోవడము, ఇవి ఇవి కూడా కారణంగా అయి ఉండొచ్చు కదా సార్?
అంటే ఇక్కడ బాగా గమనించాలి. ఇప్పుడు ఇవాళ తల్లిదండ్రుల యొక్క పెంపకాలలో కూడా చాలా లోపాలు ఉన్నాయి.
సార్
అంటే తల్లిదండ్రులు పిల్లల్ని ఏమనలేకపోతున్నారు. అంటే ఏమనంటే వీళ్ళు ఏమైనా చేసుకుంటారు కావచ్చు, చచ్చిపోతారు కావచ్చు. ఇప్పుడు తల్లిదండ్రులే చంపే పరిస్థితికి ఏర్పడ్డారు వాళ్ళు, అదే ఆలోచించడం లేదు. అంటే ఏమవుతుంది అంటే పిల్లల పెంపకం విషయం లోపల ఒక మాట అంటే ఏమనుకుంటారో, ఏదైనా తప్పు చేస్తే ఇది తప్పు అని చెప్పలేని నిస్సహాయ స్థితిలో పేరెంట్స్ తయారు. కారణం ఏంటి అంటే వారి యొక్క పెంపకంలో కూడా మార్పులు తీసుకురావాలి. మీరు అన్నట్టుగా సరే ప్రేమించడం, ప్రేమించిన అబ్బాయితోనే పెళ్లి చేయడం, అందువల్ల ఏమైనా అది వెరీ లెస్ పర్సంటేజ్ ఉంటుంది. కాకపోతే ఈ ప్రేమ అనే ఒక అది ఎట్లయిపోయింది అంటే ఫైవ్ పర్సెంట్ ఉన్నదాన్ని సినిమాలలో హండ్రెడ్ పర్సెంట్ లవ్ అని చూపెడుతున్నారు. టెన్త్ క్లాస్ లో టెన్త్ క్లాస్ పిల్లలతో లవ్ సినిమా తీస్తున్నారు, సో ఇంటర్మీడియట్ పిల్లలతో లవ్ సినిమా తీస్తున్నారు. కామన్ గా లవ్ సినిమా అంటే ఏ పాట చూడండి మీరు నైన్టీ పర్సెంట్ పాటలన్నీ లవ్ రిలేటెడ్ ఉంటాయి. అంటే డబ్బు సంపాదించుకుంది సినిమా ఫీల్డ్ లో డబ్బు సంపాదించుకుంటున్నారు. తర్వాత అవన్నీ నటన. ఇవాళ సినిమాలో నటించిన హీరోయిన్స్ కూడా ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. అండ్ హీరోస్ కూడా, బాలీవుడ్ హీరోస్ కూడా ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోయిన వాళ్ళు. మరి నిజంగా వాళ్ళ లైఫ్ హ్యాపీ అయితే, వాళ్ళు చేసేది కరెక్ట్ అయితే మరి చాలా హ్యాపీగా ఉండాలి కదా, ఎందుకు చనిపోతున్నారు వాళ్ళు అంటే అది అంతా కూడా ఒక నటన. ఆ నటనలో అంత నటించడమే, పైన పైన నటించడం. ఇక్కడ మాట్లాడింది మళ్ళీ ఇంకొక అమ్మాయి దగ్గర పోతే అక్కడ కూడా సేమ్ మాట్లాడుతున్నారు. ఈ ఇంటికాడ ఒక లవరు, కాలేజీలో ఒక లవరు, లేకపోతే వాడు బయటికి పోతే ఒక ఆఫీస్ లో కూడా. అంటే ఏమవుతుంది, మనసు చెప్పాను కదా మంకీ మైండ్ అని ఇటు అటు జంప్ అవుతున్నారు. ఆ జంప్ అవడంతో ఎక్కడైతే మనిషికి ఒక స్థిరత్వం ఉండదు, ఒక strength, internal strength and mind set అంటారు, పాజిటివ్ మైండ్ సెట్. ఎక్కడైతే కంట్రోలింగ్ పవర్ ఉండదో కాన్సన్ట్రేషన్ మిస్ అవుతుంది. కాన్సన్ట్రేషన్ ఎప్పుడైతే మిస్ అవుతుందో ఎంజాయ్, మనిషి అందరూ ఎప్పుడు కూడా ఎంజాయ్ చేయాలని ఆలోచిస్తుంటాడు. కానీ ఎంజాయ్ లో ఒక విషాదం కూడా ఉంటుంది, గ్రాఫ్ అప్ అండ్ డౌన్ ఉంటుంది. ఎక్కడన్నా మానసిక పరిస్థితులు కొంచెం అటు ఇటు అవడంతో కంప్లీట్ అయ్యో నేను ఇట్లా అవుతుంది అనుకోలేదు, అయ్యో అందరికీ తెలిసిపోయింది, అందరు నన్ను అడుగుతున్నారు అని చెప్పి సొంతంగా వాళ్ళు వెళ్ళి ఊరికి ఫ్యాన్ ఫ్యాన్ ఉరేసుకొని చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇదంతా ఏంటి అంటే ఇంకేదో ఉంది, ఇది కాకుండా లైఫ్ లో మంచిగా నలుగురితో సమాజంలో బ్రతుకుతూ, నలుగురికి సహాయం చేస్తూ, నలుగురికి అందుబాటులో ఉంటూ తమ వాల్యూని పెంచుకోవడం పోయి ఎంత హ్యాపీగా జలసాలు చేస్తూ, టూర్లు తిరుగుతూ, ఇటు తిరుగుతూ, డబ్బులు వేరే వాళ్ళే ఖర్చు పెట్టుకుంటూ అన్ని చేసుకుంటూ లాస్ట్ చివరికి వరకు వచ్చే వరకు ఏమవుతుంది అంటే విడాకులన్నా అవుతుంది, లేకపోతే అక్రమ సంబంధాలన్నా అవుతుంది కొన్నిసార్లు, లేకపోతే హత్యల వరకు కూడా దారితీస్తుంది. అంటే ఇది పర్సంటేజ్ ఎంత, పర్సంటేజ్ తక్కువనే ఉంది, కానీ ఒకరిని చూసి ఒకరు ఒక గొర్రెపై బయలుపడితే అన్ని గొర్రెలపై బయలుపడ్డట్టుగా ఇవాళ సమాజంలో చాలా మంది ఏ ఇదే ఇదే లైఫ్ కావచ్చు, తినడం, తిరగడం, తాగడం, ఎంజాయ్ చేయడం అనే ఒక నాలుగు కాన్సెప్ట్లు బాగా ఈ యూత్ లో కూడా ఎంటర్ అవుతున్నాయి, ఇటు పెద్దవాళ్ళలో ఎంటర్ అవుతున్నాయి. కాబట్టి పెద్దవాళ్ళు తప్పకుండా ఆలోచించవలసింది ఏంటంటే వాళ్ళు చేసే పనులు ఏమైనా ఉంటే వాటిని కంట్రోల్ చేసుకోవాలి.
తర్వాత మాట్లాడే ఏదైనా విషయాలు ఫ్యామిలీ మ్యాటర్స్ ఉంటే అందరి ముందు ఇష్టం ఉన్నట్టుగా ఒకరి మీద ఒకరు అరుచుకుంటూ మాట్లాడొద్దు. ఏదైనా ఉంటే భార్య భర్త మాట్లాడుకుంటే లోపల రూమ్ లో కూర్చొని మాట్లాడుకోవాలి. తర్వాత కొత్తగా పెళ్ళైన వాళ్ళు అడ్జస్ట్మెంట్, ఏ ఫర్ అడ్జస్ట్మెంట్ అనేది కంపల్సరీ. అది flexibility, F for flexibility, future అంటే ఫ్లెక్సిబిలిటీ. ఒకసారి భర్తే తప్పు చేయొచ్చు, ఒకసారి భార్య తప్పు చేయొచ్చు. అర్థం చేసుకొని కూర్చొని అవగాహనతో మాట్లాడుకొని సద్భావంతో అర్థం చేసుకొని love love your family, love your husband, love your wife. ఎవ్వరు కానీ తప్పులు చేయని వాళ్ళు ప్రపంచంలో ఉండరు. కానీ రియలైజేషన్ ఉంటే ఫ్యామిలీస్ బాగుంటాయి, ఈ గొడవలు తక్కువైతాయి, తర్వాత చిన్న చిన్న విషయాలకు విడాకులు తక్కువైతాయి. సిక్స్ మంత్స్ మ్యారేజ్ అయిన త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ కి విడాకులు అవుతున్న సంఖ్య పెరుగుతుంది ఇప్పుడు మెట్రోపాలిటన్ సిటీస్ లో. కారణం ఏంది? నేనంటే నేను, నువ్వంటే నేను పడను మాట, నేనంటే నువ్వు. ఇవేమవుతున్నాయి ఆటోమేటిక్ గా ఇంకొక పెళ్లి చేసుకుంటారు. ఇంకో పెళ్లి దగ్గర ఏమవుతుంది, అక్కడ వాళ్ళు డిస్టర్బ్ అయ్యి వచ్చిన వాళ్ళే ఉంటారు. ఫ్రెష్ మ్యారేజ్ జరిగేది తక్కువ. అక్కడ కూడా వాళ్ళకి ఏమైనా రాంగ్ రిలేషన్స్ ఉంటే కథ. పెళ్లి అయినాక కూడా ఫోన్లలో ప్రేమికులతో మాట్లాడే వాళ్ళ సంఖ్య పెరిగిపోతున్నది. ఏంటంటే మా లవర్, ఏంటంటే మా జస్ట్ మా ఓల్డ్ ఫ్రెండ్, బ్యాచ్మెంట్, ఇట్లా మాట్లాడుకొని ఫ్యామిలీస్ విడాకులైన వాళ్ళు ఉన్నారు. మళ్ళీ అక్రమ సంబంధాలు, మళ్ళీ ఆత్మహత్యలు లేదా హత్యలు, ఇలా మారిపోతుంది. కాబట్టి రాంగ్ కంపారిజన్ వద్దు, ఉన్న దాంట్లో సర్దుకపోండి. డబ్బు సంపాదించండి, డబ్బు అవసరం, కానీ కష్టపడి సంపాదించండి, ఇష్టపడి సంపాదించండి. ఒక పద్ధతి ప్రకారం మీ మీ యొక్క ప్రొఫైల్ పెంచుకోండి, మీ స్కిల్స్ పెంచుకోండి. అప్పుడు మీకు మంచి మంచి జాబ్స్ వస్తుంటాయి. అప్పుడు మీరు సమాజంలో వాల్యూ పెరుగుతుంది. మీ ఇంటి దగ్గర కారు ఉంటుంది, ఎవరో అప్లోడ్ వచ్చి గుంజుకపోతాడు, అట్లా జానా జరుగుతున్నాయి. సో ఇల్లు వేలం వేసే బ్యాంకులో వచ్చి వేలం వేస్తున్న కారణం ఏంటంటే చాలా లగ్జరీ కట్టాడు, ఎంత కట్టి చాలా పెద్దగా కట్టాడు, ఇట్లా జరుగుతున్నాయి. కాబట్టి ఆలోచించండి, మనం ఫాల్స్ ఫ్రస్ట్రేషన్ లైఫ్ అవసరం లేదు. అండ్ విడాకులు దాకా పోవడం గల కారణాలు ఏంటి అంటే ఎవరికి వాళ్ళ ఈగోస్ ఉన్నాయి, ఆ ఈగోస్ తక్కువ చేసుకోండి. ఒకప్పుడు నువ్వు ఇప్పుడు ఏజ్ పెరుగుతుంటే మన ఏజ్ ఎప్పటికీ యవ్వనంగా ఉన్నాం కదా, ఎప్పటికీ ఒక తీరుగా మన యాక్టివిటీస్ ఉండవు కదా. అడ్జస్ట్మెంట్ కాకపోతే ఎలా, ఫ్లెక్సిబుల్ కాకపోతే ఎలా, ఎమోషనల్ గా ప్రతిదానికి డిజార్డర్ అయితే ఎలా? కాబట్టి ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఈ యొక్క హత్యలు ఎక్కువ జరుగుతుంది. ఆహా ఇట్లా చేస్తుందా, నేను ఎట్లయినా అతన్ని చంపేయాలి, లేదు నేను ఆమెను చంపేయాలి, ఇట్లాంటి ఎమోషనల్ డిజార్డర్స్ ని బ్యాలెన్స్ చేసుకొని మూడు మూడు డిజార్డర్స్ ని బ్యాలెన్స్ చేసుకొని ముందడుగు వేయకపోతే, పాజిటివ్ గా థింక్ చేయకపోతే, మానసికంగా మనం సన్నద్ధం కాకపోతే, చిన్న చిన్న విషయాలకే అలజడులు కారణమే, ఆ చిన్న మాటలు అంటే పడకపోతే, అవమానాలు సహించే గొప్ప గుణం లేకపోతే ఫ్యామిలీస్ అన్ని కూడా చెల్లా చెదరైపోతాయి. కాబట్టి మానసిక మెడిటేషన్ చేయాలి. అండ్ రెండోది ఏంటి అంటే సద్భావమైన రిలేషన్స్, అవగాహన పెంచుకోవాలి. తప్పులు ఎవరితోనైనా జరుగుతాయని అనుకోవాలి. భార్య భర్తలు అండర్స్టాండింగ్ మాట్లాడుకోవాలి, కూర్చోవాలి. లేదు తెలియకపోతే నలుగురు పిలిచి పెద్ద మనుషుల దగ్గర, మన స్నేహితుల మధ్యలో ఒకసారి కౌన్సిలింగ్ అంటారు వాటిని. ఇది వెనకటి రోజుల్లో ఉమ్మడి ఫ్యామిలీస్ ఉండేది, అది చాలా బాగుండేది. ఇప్పుడు ఎవరు చెప్పడం లేరు, ఎందుకంటే ఆ చెప్పడైనా కూడా టెంప్టేషన్ లో వస్తున్నాడు, వీళ్ళకి రాంగ్ గైడెన్స్ చేస్తున్నాడు.
ఫ్యామిలీస్ అన్ని కూడా విడిపోతాయి.
సార్ అయితే ఇదే క్రమంలో సార్, గతంలో కూడా ఇలాంటి హత్యలు జరిగి ఉండొచ్చు కాక, కానీ ఈ ఒకటి రెండు నెలల్లోనే విపరీతంగా జరుగుతున్నాయి. ఒక దగ్గర జరిగింది అని మనం వార్త చదివి దాన్ని మర్చిపోయే లోపే ఇంకో రెండు మూడు జరుగుతున్నాయి. అది ఎందుకని సార్ ఈ కాలం ఈ సమయంలోనే ఎక్కువ ఎందుకు జరుగుతున్నాయి
అయితే బాగా ఆలోచించండి, ఇవి జరుగుతున్నాయి అనే క్రమంలో ఇప్పుడు ఏమైంది అంటే చుట్టుపక్కల పరిస్థితులు పరిసరాలు ఒక తీరుగా ఉండడం లేదు.
సార్? సార్
మన బ్యాక్గ్రౌండ్ ఏంటిది, ఏ స్థాయి నుంచి వచ్చాం అది పక్కకు పెడుతున్నారు. చెప్పాను కదా, కంపారిజన్ అంటే హైయెస్ట్ స్థాయికి పోవాలి. ఎదుటి మోసం చేసినా పర్లేదు, ఎదుటి వ్యక్తులను వాళ్ళను కంప్లీట్ గా వెన్నుపోటు పొడిచినా పర్లేదు, స్నేహ స్నేహాల్లో డబ్బులు మోసం చేసినా పర్లేదు, మనిషి ఏం చేస్తున్నారు ఇట్లా పోయి పోయి ఏమవుతున్నారంటే వీళ్ళు నేను చేసేది తప్పు కాదు అనే ఒక రాంగ్ పర్సెప్షన్కి వచ్చేసి, నేను చేసేది కరెక్టే, అవును నాకు మోసం చేస్తే నేను మోసం చేస్తాను, నన్ను మోసం చేస్తే నేను చంపేస్తాను.
ఎస్
అంటే ఇట్లా సమాజం లోపల ఏ రోజులో అయినా ఏ టైంలో అయినా కూడా బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే మంచి విలువలతో కూడిన జీవితం కోసం ఒక్కొక్క అడుగు వేయండి, మెల్లిమెల్లిగా ముందుకెళ్ళండి. ఎవరో ఏదో తప్పు పని చేసినా మీరు అది చేస్తే పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టుగా ఉంటుంది. జరుగుతుంటాయి అక్కడక్కడ. ఎందుకంటే ఇప్పుడు పెరిగిన విధానం, బ్యాక్గ్రౌండ్ అంటారు, తర్వాత వాళ్ళ family background, parental background, parents కూడా తప్పు చేసి ఏదో రాంగ్ వేలో ఉంటే వీళ్ళు కూడా రాంగ్ వేలో చేసే అవకాశం.
ఎస్
ఇవన్నీ మనం మన ముందు కనబడవు. ఎందుకు జరుగుతున్నాయంటే మనకు ఒక్కసారి కనబడుతున్నాయి, కానీ దీని వెనకాల బ్యాక్గ్రౌండ్ వేరే ఉంటుంది, వాళ్ళ యొక్క మానసిక పరిస్థితి వేరే ఉంటుంది, వాళ్ళకున్న ఫెసిలిటీస్ లేక ఇంకేదో కోరుకొని తప్పు దారిలో కూడా పోతుంటారు. కాబట్టి ఫస్ట్ అందుకని దీనికి వీటన్నిటికీ మేజర్ ఏంటంటే slow and steady wins the race అనుకోవాలి. గ్రాడ్యువల్ గా స్టెప్ బై స్టెప్ ఫ్యామిలీని డెవలప్ చేసుకోవాలి. పిల్లల్ని కూడా ఒక్కసారి తీసుకెళ్లి ఒక కాన్వెంట్ స్కూల్లో లక్షల ఫీజులు కట్టాలంటున్నారు, అవి ఎక్కడి నుంచి తెస్తున్నారు? అప్పులు చేసి తెస్తున్నారు. మళ్ళీ ఏదైనా గొడవలు స్టార్ట్ అవుతాయి. ఇట్లా చదివించడంలో తప్పలేదు, కానీ చదివించే విధానాన్ని మార్చుకోవాలి. తర్వాత మనం కూడా చేసేది ఒక పని చేస్తున్నాం, ఇంకొక పని కూడా ఏదైనా ఇంకా తప్పుడు దారిలో పోయే బదులు రాంగ్ రిలేషన్స్ ఏర్పరచుకోవాలి, ఇంకొక పని ఇంకో టూ అవర్స్ ఎక్స్ట్రా వర్క్ చేసి సంపాదించి మీ యొక్క ఫ్యామిలీని డెవలప్ చేసుకోండి. అంటే ఒక్కసారి జరుగుతున్నాయి ఒకటి చూసి వాళ్ళు చేస్తున్నారని కాదు, ఇక్కడ అనుకోకుండా సమాజంలో చెడు ఉంటుంది, మంచి ఉంటుంది. కాబట్టి దీన్ని బట్టి మనం వీలైనంత వరకు మంచి విషయాలను, మంచి సన్నివేశాలను, మంచి వ్యక్తులతో కలిసి ఉంటే, మన చుట్టూండే వాళ్ళతో మంచి వ్యక్తులతో కలిసి ఉంటే ఇలాంటి ఆలోచనలు కూడా తగ్గిపోతాయి. ఎవరన్నా ఒకరి తప్పు నువ్వు చేసేది ఉండడం వల్ల అప్పుడు వారు సరైన దిశలో వెళ్తారు, వారు కూడా మంచి జీవితాన్ని గడిపే అవకాశం ఉంటుంది.
సో చూస్తున్నారు కదండి, ఇటువంటి హత్యలకు గల ప్రధాన కారణంగా ఇతరులతో పోల్చుకోవడం, వాళ్ళకు ఆస్తి ఉంది మాకు లేదు అని ఇలాంటి కంపారిజన్ చేసుకోవడం, వీటి వల్లనే ఇలాంటివి జరుగుతున్నాయి. వీటిని తగ్గించుకోవాలంటే, ఇలాంటి వాటిని మన దరిదాపులకు రాకుండా చేసుకోవాలంటే ప్రధానంగా అయితే మనము కౌన్సిలింగ్ తీసుకోవాలని చెప్తున్నారు. అదేవిధంగా అర్థం చేసుకోవాలనుకుంటున్నారు. ఇది ఎవరైతే ఇద్దరు భార్యాభర్తలు ఉంటారో వాళ్ళిద్దరి మధ్య అన్యోన్యతగా ఉండి ఇద్దరు కూడా ఆ, ప్రేమగా మాట్లాడుకొని ఒక అర్థవంతంగా ఉండి ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకొని బతికినట్లయితే ఇలాంటివి జరగవని అయితే ఆ, గోపి గారు చెప్తున్నారు. మరిన్ని వీడియోల కోసం మన Orugallu Zindagi ని చూస్తూనే ఉండండి. Thank you sir.
Thank you Orugallu Zindagi. Thank you.